Hi all, welcome back to my channel Sirisha's world. ఈరోజు కమ్మగా ఉండే egg bhurji biryani అండి. దీనికోసం మనం ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకోవాలి. రైస్ని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలండి వాటర్ పోసుకొని. ఇలా చేయడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరగ్గానే మనం బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. ఇలాచీ, దాల్చిన చెక్క, షాజీరా, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు చేసి మనం ఇప్పుడు 5 ఎగ్స్ తీసుకున్నానండి నేను. 5 ఎగ్స్ని బ్రేక్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నానండి. వీటిని బాగా కలపాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలపాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అవి బాగా మగ్గిపోయాయి కదా, ఇందులో ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, బాగా మగ్గాలండి. మగ్గడానికి మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గిపోతుంది. చూడండి మగ్గిపోయా అన్నీ. చూడండి బాగా మగ్గిపోయాయి కదండి అన్నీ. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ రుచికి సరిపడా, 2 టేబుల్ స్పూన్స్ కారం అండి, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, చిటికెడు పసుపు వేసి బాగా కలపాలి. పచ్చివాసన పోయే వరకు కొద్దిగా బాగా కలపాలండి. చూడండి, ఆయిల్ అంతా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మనం ఎగ్ మిక్స్చర్ వేసుకోవాలి. కలుపుకున్న ఎగ్స్ బాగా వేసి కలపాలండి. కొంతసేపు ఏం కదపకుండా అలా వదిలేస్తే ఇలా చూడండి అడుగు ఇలా అవుతుంది. ఇదంతా బుర్జీలాగా చూడండి ఇలా అయింది. ఎగ్ బుర్జీ అయిపోయింది. అడుగంటకుండా సిమ్లోనే చేసుకోవాలండి ఇది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఇందులో నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన దాంట్లో మనం గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ వేయాలండి. కొద్దిగా పైన కొత్తిమీర వేసుకొని మనం మూత పెట్టుకొని 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బుర్జీ బిర్యానీ రెడీ అండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తొందరగా చేసేసుకోవచ్చు. టేస్టీగా బిర్యానీ క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మేము సర్వ్ చేసుకుంటున్నాం మా లంచ్లోకి. పెరుగు చట్నీ కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చుతుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.